ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంటర్నేషనల్ దిష్టి అన్నీ పుష్ప హీరో అల్లు అర్జున్కే చుట్టుకున్నాయంటే అవును అనిపిస్తుంది. కాకపోతే భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలలో గురు శిష్యుల మధ్య అంటే వాళ్ళిద్దరూ ఒక బైట్ రిలీజ్ అయింది. ఒక వీడు చంద్రబాబు ఏమీ ఎరగనట్లు ఏదో వాడు ఏదో పెద్ద సాక్ష, ఇద్దరు బ్యాగులు మోసి బ్యాగులు డబ్బులు స్వయంగా వీడియోలు బయట పెడితేనే దేశంలో అరెస్ట్ కాకుండా ఇంకా తిరుగుతూ సీఎంలు అయినారంటే అసలు అది ప్రజాస్వామ్యానికి అది అది పక్కన పెట్టేద్దాంలే. అవన్నీ పక్కన పెట్టేస్తే వాళ్ళిద్దరూ వీడు వాడిని అడుగుతున్నాడు, దేద వేదాలు దయ్యాలు వేదాలు వల్లించినట్లు అల్లు అర్జున్ అరెస్ట్ అయినాడా అంట. ఆ నాకు తెలియదు అని వీడు అన్నాడంట. వీడు ఫామ్ అబ్బా అరే అసలు ఈ ఒక వ్యక్తి చనిపోవడం అనేది ఒక ఆడ ఒక ఫ్యామిలీకి సంబంధించిన ఫ్యామిలీ అనాథలైపో పిల్లలు అనాథలైపోతారు, ఫ్యామిలీ రోడ్డున పడుతుంది. ఆడ కూతురు చనిపోవడం అనేది ఎవరికైనా అది ఎమోషనల్గా yes that is the sentiment, emotional, everything is okay. But చట్టాలకి న్యాయాలకి బాధ్యులు ఎవరు అని నిర్ణయించడానికి ఒక ఒక పరిమితి ఉంటుంది, లేదంటే దానికి ఒక దారి తెన్ను ఉంటుంది ఏమి వ్యవస్థలకి. కానీ అసలు అసలు ఎవ్వరు ఎందుకు అసలు అల్లు అర్జున్ తప్పు ఏంటి దీంట్లో? అల్లు అర్జున్ సినిమాకి వెళ్ళాడు, ఓకే అంతే కదా. సో అతను సినిమాకి వెళ్తే వాడిని ఎగబడ్డానికి వాళ్ళని ఎగబడి ఎగబడి చూడడానికి వచ్చిన వాళ్ళకైనా కొద్దివైనా తెలివి తెలుసు వాళ్ళకి. అల్లు అర్జున్ సినిమా, అల్లు అర్జున్ వస్తున్నాడంటే కొన్ని వందల మంది ఉంటారంటే పిల్లల్ని వేసుకొని ఒక ఫ్యామిలీతో ఎవరు పొమ్మన్నారు? Number one number one point సామాజిక బాధ్యత, ఏమి common sense number one. Number two, okay Allu Arjun వస్తున్నాడని ముందే ఇన్ఫార్మ్ చేస్తే పోలీసులు కానీ ఆ యాజమాన్యం ఏం చేస్తుంది? ఆ యాజమాన్యానికి ఆ కోర్టులో ఇప్పుడు లైబిలిటీ ఇన్సూరెన్స్లు అందరికీ ఉంటాయి. బిజినెస్ ఎవడన్నా బిజినెస్ నడుపుతున్నా అంటే ఇల్లీగల్ దందా చేస్తే తప్పితే అందరికీ లైబిలిటీ ఇన్సూరెన్స్లు ఉంటాయి. చనిపోయిన దానికి కానీ, దానికి ప్రాణ నష్టం కానీ, ఆస్తి నష్టానికి కానీ ఖచ్చితంగా వాళ్ళకు ఇన్సూరెన్స్ ఇస్తారు. అంతకంటే తిరిగిన పోయిన ప్రాణాన్ని అయితే తీసుకురాలేరు. ఒక అంటే లీగల్గా కూడా ఎవరైనా కానీ న్యాయము అన్యాయం జరిగినా కానీ న్యాయం అనేది అన్యాయం అయిపోయింది అనుకో, ఇది అబాసు పాలవుతుంది చరిత్రలో. ఈ ఇట్లాంటి వాటిని ఎందుకు చెప్తున్నానంటే, ఇదిగో ఇదే వీడు బొల్లి బాబు మా ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఒక బోయపాటి అనే ఒక డైరెక్టర్, ఇదే సినిమా గురించి మాట్లాడుకున్నాం. వాడు యాక్షన్ స్టార్ట్ అనగానే ఇరవై తొమ్మిది ప్రాణాలు బలి అయిపోతే ఈ ఎదవలు వీళ్ళు స్నానాలు ఇళ్ళల్లో చేస్తారో లేదో కానీ ఈ గజ్జి దేహంతో వెళ్ళి ఆ గంగా నదిలో అదేదో గోదావరి నదిలో మునిగితే ఒక ఇరవై తొమ్మిది మంది చనిపోయినారు. దానికి ఇరవై తొమ్మిది మంది వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేసినారు. ప్రభుత్వమే ప్రభుత్వం అడ్వర్టైజ్మెంట్ చేసి ఈడేదో ఈడు ఏదో చేస్తున్నాడని ఒక ప్రలోభ పెట్టారు. జనాలు రమ్మ రావడానికి గేట్లు మూసేసి గేట్లు తెరిచేసి చంద్రబాబు ఫ్యామిలీ స్నానం చేసేంత వరకు వాళ్ళని మూసేసి వాళ్ళని తర్వాత వదిలేసి ఇరవై తొమ్మిది మంది చచ్చిపోయినారు. అది ప్రజలకు అందరికీ తెలుసు. దాని తర్వాత సరే ఇది ఒకటి ఎత్తుకున్నాం. ఇంకొకటి పాలిటిక్స్లో మీటింగ్లు పెట్టినప్పుడు ఇప్పుడు వాడు ప్రజారాజ్యమో లేకంటే ఇంకొకటి జనసేనో నాకు ఇప్పుడు కన్ఫ్యూజన్ కూడా లేదు, పార్టీనా కాదని. దాంట్లో కరెంట్ అదే ఏదో కడుతునో లేకంటే లేదు అంటే తన వీడి పోస్టర్లు పెడుతూ పవన్ కళ్యాణ్ పోస్టర్ పెడుతూ కొంతమంది చనిపోయినారు. వాళ్ళ మీద ఇంతవరకు కేసులు పెట్టలే. ఎందుకంటే వాడు కూడా కట్ పోస్టర్ కడుతున్నాడు, చనిపోయినాడు పవన్ కళ్యాణ్. సేమ్ అది పవన్ కళ్యాణ్కి వర్తించకపోతే సేమ్ అల్లు అర్జున్కి ఎందుకు వర్తిస్తుంది? Number one. Number two, ఇప్పుడు ప్రాణాలు ఇరవై తొమ్మిది మంది గాల్లో కలిసిపోతే యాక్షన్ స్టార్ట్కి బోయపాటి దెబ్బకి చంద్రబాబు నాయుడు సాక్షాత్ అక్కడే ఉన్నాడు, చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ ఉన్నాడు, దేవాంశ్ అనేవాడు కూడా ఉన్నాడు, వాడి పెండ్లాము, వాడి మల్లు, వాడి కొడుకు, వాడి కూ ఎవరో ఉంటారు కోడలు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ బాధ్యులే కదా. వీడు బోయపాటి గారిని జైలు వేయాలి కదా, అది లేదు. సో ప్రభు రెండు బాలయ్య కొంపలో ఒక తుపాకీతో పేల్చేస్తే వాడు మెంటల్ సర్టిఫికేట్ తిరుగుతున్నాడు. ఇవన్నీ ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు గమనిస్తూ ఉంటారు. అసలు అల్లు అర్జున్ కేసులో అసలు సామాజిక బాధ్యత, common sense, lack of common sense and also యాజమాన్యము బాధ్యత మరియు ప్రభుత్వ బాధ్యత. యాజమాన్యం బాధ్యత, ప్రభుత్వ బాధ్యత అంటే ఆ కాంపౌండ్ లేక అంతమంది రావచ్చా లేదా, పోలీసులు, ఇవన్నీ కథ కమిషన్ ఉంటుంది. ఇవన్నీ this is all something to do with సామాజిక బాధ్యత మరియు కామన్ సెన్స్ మరియు థియేటర్ యాజమాన్యాల బాధ్యత, తర్వాత ప్రభుత్వ బాధ్యత, ఈ మూడే ఉంటాయి. కానీ what way is Allu Arjun connected in this one? When Chandrababu Naidu is not connected with twenty nine people of death of twenty nine people at Godavari Pushkaralu, and also Bellamkonda Suresh ఆ కాల్పుల కేసులో ఒక గూర్ఖా పాపం వాడికి ఫ్యామిలీ ఉంది కదా, వాడిని అన్యాయంగా వాడిని చంపేస్తే వాడికి ఫ్యామిలీ, వాడు ఈ అమ్మాయి ఎవరైతే థియేటర్లో ఆమె తొక్కిసలాటలో చనిపోయిందో ఆమె వాడి ఫ్యామిలీతో ఎవడన్నా పోతాడా భయ్? I mean I can't even imagine. నేనైతే పోనబ్బా, ఆ సినిమాకి పోతా ఫ్యామిలీతో. ఎవడన్నా ఆ టైంలో సినిమాకి పోవడమో లేకంటే అల్లు అర్జున్ వచ్చినాడు ఆ టైంలో ఏదన్నా అనుకో. కానీ ఫస్ట్ మొదటి రెండు రోజులు పిల్లల్ని వేసుకుని సినిమా వాడోళ్ళు వేరే విషయంలో, కానీ యంగ్స్టర్స్ ఎవరన్నా పోతారు, I don't know what is the deal. Okay, Bellamkonda Suresh కేసులో బాలకృష్ణ గారు మెంటల్ సర్టిఫికేట్ తీసుకోవడము, గోదావరి పుష్కరాల ఇరవై తొమ్మిది చటుక్కుమని చచ్చిపోవడము, లేకంటే బా వీడి వాడి పేరేం పేరు, పావలా కళ్యాణ్ గాడి సినిమాలకో లేకంటే వాడు పెట్టిన ఒక పువ్వులో పార్టీకి పోస్టర్లు వేయడమో లేకంటే బ్యానర్లు కట్టడమో చనిపోతే కేసులు కానప్పుడు అల్లు అర్జున్ గారు థియేటర్లోకి వెళ్ళి సినిమా చూసినప్పుడు ఒక ఆడకు ఒక ఆడబిడ్డ చనిపోతే అది